హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks in one Telugu channel. I'm proud founder of OnPassive. మనం ఈ వీడియోలో బ్యాక్ ఆఫీస్లో పాపప్లో వచ్చిన రెడ్ సార్ యొక్క రీక్యాప్ వీడియో లింక్ని క్లిక్ చేసి అసలు ఆ వీడియోలో ఆయన ఏం చెప్పారు అనేది మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ వీడియో అనేది దాదాపు చాలామంది షేర్ చేయడం జరిగిందన్నమాట. చూసినట్టయితే 19,000 వ్యూస్ వచ్చినాయి. ఎప్పుడు రెడ్ సార్కి అన్ని వ్యూస్ రావు. ఈసారి అన్ని వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఎంతో కొంత మంచి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉందని చెప్పి మనం ఆశించాలన్నమాట. ఆ రకంగా నేనైతే వీడియో చెక్ చేశాను. అందులో ఓఎస్కి సంబంధించిన 2-3 కొత్త విషయాలు, అంటే చిన్న చిన్న మార్పులు అనేవి ఆయన గమనించారు, ఆయన మనతో షేర్ చేశారన్నమాట. అలాగే ఇంకా చాలామంది ఫౌండర్స్కి ఓఎస్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో పాపప్ మెసేజ్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలియదు. అది కూడా నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. అలాగే ఓఎస్లో వచ్చిన చిన్న చిన్న మార్పులు, ఇంకా కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గమనించినట్టయితే ఓఈఎస్లో పాపప్ మెసేజ్ గురించి చాలా రకాల అడవులు అనేవి నిన్న జరిగినాయండి. ప్రతి చిన్నదాన్ని కూడా ఎక్కువగా భూతార్థంలో పెట్టి పెద్దగా చూపిస్తున్నారు. ఓఈఎస్లో పాపప్ ఓపెన్ చేసుకోవడం కూడా ఏదో బ్రహ్మ విద్య అన్నట్టు కొంతమంది అయితే చేస్తున్నారు అనమాట. ఏముండదండి, చాలా సింపుల్ ఓపెన్ చేయడం. అందుకే మీకు ఈజీగా చూపిస్తాను చూడండి. ఓఈఎస్ మీరు ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ వైట్ కలర్ ఫోటోలో వచ్చినట్టు వస్తుంది, ఆన్ పేస్ వన్ వస్తుంది, కింద బ్లూ కలర్లో అప్డేట్ అని కనిపిస్తుంది. చూసారు కదా, అప్డేట్ పక్కన మనకి have you see the అని చెప్పి అంటే అక్కడ దాకా కనిపిస్తుంది, మిగతాది రీడ్ మోర్ అని ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు ఇక్కడ రీడ్ మోర్ అని ఆప్షన్ ఎక్కడైతే కనిపిస్తుంది అంటే అప్డేట్కి స్ట్రైట్గా రీడ్ మోర్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ కలర్లో నేను యారో మార్క్ పెట్టాను కదా, రీడ్ మోర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా పాపప్ మెసేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఎవరికైతే ఇంకా పాపప్ మెసేజ్ బ్యాక్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవడం రావట్లేదో ఓఈఎస్లో, వారందరూ కూడా ఈ రకంగా చేసుకోండి. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు, ఈజీగానే ఉంటుందన్నమాట. ఓకేనా? పైగా దీన్ని పాపప్ మెసేజ్ చూసుకోండి చూసుకోండి అని చెప్పి కొన్ని మెసేజ్లు అయితే కింద వస్తూ ఉన్నాయి. దానికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఈజీగానే చూసుకోండి. అలాగే పాపప్ మెసేజ్లు ఏముందనేది కూడా నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. దాంట్లో 3 వీడియోలు మన యాస్ఆర్కి సంబంధించిన రీసెంట్ లైవ్ లాంగ్వేజ్లు వేరు, ఇంకా దాంట్లో మధ్యలో వీడియో మన రెడ్ సార్ యొక్క రీక్యాప్. ఓకేనా? మనకి ఎక్కడి వరకు మీకు సబ్జెక్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా పాపప్ మెసేజ్ ఓపెన్ చేసుకోండి. ఇంకా మన రెడ్ సార్ చెప్పింది ఏంటి అంటే, ముందుగా ఆయన గమనించింది my wallet ఆప్షన్లో, అంటే మీకు సేమ్ ఈ రకంగానే ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆన్ పేస్ పక్కన ఒక రౌండ్గా ఒకటి ఉంది చూసారా, మనకి ఎడం చేతి పక్క స్టార్టింగ్లో, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు కింద కొన్ని ఆప్షన్లు ఓపెన్ అవుతాయండి. ఆ ఆప్షన్లో ఎవరికైతే టీం ఉండి సేల్స్ అయినాయో వాళ్ళకి చెప్తున్నా ఇది. ఓకేనా? మిగతా వాళ్ళకైతే కనిపించవు, టీం లేకుండా కింద సేల్స్ జనరేట్ అవ్వకుండా వాళ్ళకి కనిపించవు. ఓకేనా? అంటే సింగిల్ ఫౌండర్స్కి అయితే ప్రజెంట్ దాంట్లో ఏ మార్పులు పెద్దగా కనిపించవు. ఆల్రెడీ టీం ఉండి వాళ్ళ కింద రెవెన్యూ జనరేట్ అయిన వాళ్ళకి కనిపిస్తాయి. రెడ్ సార్ క్లారిటీగా చెప్పలేదు కానీ నేను క్లారిటీగా మీకు చెప్తున్నా. ఓకేనా?
దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు my wallet option వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. My wallet option మీద క్లిక్ చేసిన తర్వాత my revenue option వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు కొన్ని చిన్న చిన్న మార్పులన్నీ అక్కడ కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయి? ఇదివరకు కొన్ని కనబడే మాట, కేవలం ఐడి అలాగే మనకు పేమెంట్ ఎంత అవి మాత్రం దాంట్లో కనబడి. ఇప్పుడు మనకి కొత్తగా ఏం కనిపిస్తున్నాయి అంటే my revenue option open చేసిన తర్వాత, అంటే మై వ్యాలెట్లోకి వెళ్ళి my revenue option మీద క్లిక్ చేసిన తర్వాత ముందుగా మన కింద ఎవరు ప్యాకేజ్ కొన్నారో వాళ్ళ పేరు, దాని పక్కనే వాళ్ళ ఐడి, దాని పక్కన వాళ్ళు ఏ డేట్లో కొన్నారు, ఏ టైంలో కొన్నారు అనేది డే టు టైం వస్తుంది. దాని తర్వాత వాళ్ళు ఏ ప్రోడక్ట్ కొన్నారంటే ఓ కనెక్ట్ కొన్నారు కాబట్టి ఓ కనెక్ట్ అని చెప్పి అక్కడ వస్తుంది. దాని పక్కన మనకి ఎంత రెవెన్యూ అనేది వచ్చింది అంటే వాళ్ళ వల్ల మనకి ఎంత కమిషన్ వచ్చింది అనేది వస్తుంది. మొత్తం ఒకే దాంట్లో అంటే ఒకే my revenue ఆప్షన్లోనే మొత్తం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఎవరు పెట్టుబడి పెట్టారు, ఎంత పెట్టుబడి పెట్టారు, ఏ టైంలో పెట్టారు అన్నది ప్రతి ఒక్కటి కూడా మనకి డేట్ అండ్ టైము, పేరు, ఐడి అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఒకేసారి మనం చూసుకోవచ్చు. ఈ చిన్న మార్పు అనేది ఆయన గమనించారంటే అది ఖచ్చితంగా చిన్న మార్పు మనకి మనం కూడా చూసుకోవచ్చు. ఎవరికైతే కమిషన్స్ వచ్చినాయి వాళ్ళకి ఒకటి రెండు సార్లు అందుకే చెప్తున్నా, అందరూ చూసుకుంటే కనిపించవు. ఎందుకంటే రెడ్సారి క్వశ్చన్ చేసినా ఆయన రిప్లై ఇస్తారు లేదు తెలియదు, కానీ కామెంట్స్లో నేను రిప్లై ఇస్తాను కాబట్టి ముందుగానే ఆన్సర్ కూడా ఇచ్చేస్తున్నా, మళ్ళీ మీరు క్వశ్చన్ వేసే ఇబ్బంది లేకుండా. ఓకేనా? నెంబర్ 1 పాపప్ ఎలా చెక్ చేసుకోవాలో చూపించాను మీకు. నెంబర్ 2 my వ్యాలెట్లో my revenue ఆప్షన్లో ఆల్రెడీ సేల్స్ అయిన వాళ్ళకంటే కమిషన్లు వచ్చిన వాళ్ళు ఈ రకంగా ఒకసారి చెక్ చేసుకుని చిన్న మార్పు కనిపిస్తుంది. ఇంకా ఆయన రెండోది ఏం చెప్పారంటే OES అనేది అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అయ్యేది కాదు, ప్రజెంట్ లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అని చెప్పారు. కానీ అక్కడ కూడా చిన్న మిస్టేక్ ఏంటంటే లాగిన్ పేజ్ ఓపెన్ అయితే మనకు సంబరం కాదండి, లాగిన్ అయితే సంబరం అంతే కదా. లాగిన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది, కానీ లాగిన్ చేయడానికి మనకు ఓమెయిల్ ఐడి మన యొక్క పాస్వర్డ్ కొట్టి లాగిన్ కొడుతుంటే అక్కడ ఏమంటుందంటే నో ఇంటర్నెట్ కనెక్షన్ అంటుంది. మీ దగ్గర ఇంటర్నెట్ ఉన్నా వైఫై ఉన్నా ఏమున్నా సరే లాగిన్ అయితే ప్రజెంట్ OES application అవ్వట్లేదు. కాబట్టి అది ఇంకా పూర్తిగా OES application update అవ్వలేదని మనం అనుకోవాలి. జస్ట్ ఏంటంటే లాగిన్ పేజ్ పనిచేస్తుందని మాత్రమే ఆయన ఇక్కడ చెప్పారన్నమాట. ఓకే, ఇది కూడా మీకు క్లారిటీ అనుకున్నాను. ఇంకా యాజ్ సార్ చెప్పినట్లు కొన్ని విషయాలు అని చెప్పిన దాంట్లో మనకు నచ్చినవి మనం చెప్దాం. ఫస్ట్ ఏంటంటే మన యాజ్ సార్ మనందరి కోసం చాలా చాలా బిజీగా వర్క్ చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరిని మంచి పొజిషన్లో నిలబెట్టాలనే ప్రతి నిమిషాన్ని కూడా సరైన పద్ధతిలో ఆయన పనిచేస్తూ మన కోసం బిజీగా ఉన్నారని చెప్పారు. రెండోది ఏంటంటే ప్రజెంట్ మనకున్న టెక్ టీమ్ ఏదైతే ఉందో, అంటే ప్రజెంట్ కంపెనీలో వర్క్ చేస్తున్న టెక్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా చాలా స్పీడ్గా ప్రతి ఒక్క దాన్ని తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, అలాగే వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా చెప్పారు. అలాగే బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్న కొన్ని ఇబ్బందుల్ని, అంటే మన కంపెనీలో కొన్ని జరుగుతున్న కొన్ని ఇబ్బందులు, లీగల్ పరంగా జరుగుతున్న ఇష్యూస్ని మన యొక్క లీగల్ టీం ప్రతి దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది అన్నట్టుగా కూడా ఇక్కడైతే మనకి చెప్పారు మన యాస్ సార్ ఆల్రెడీ గతంలో చాలాసార్లు చెప్పారు అన్నమాట. అలాగే legal team, present tech team కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు. ఇంకా మనకు ఒక క్వశ్చన్ రావచ్చు, అదేంటంటే హైదరాబాదు మనకి హైటెక్ సిటీలో ఆఫీస్ లేదు కదా, మరి ఎక్కడి నుంచి వర్క్ చేస్తున్నారంటే హైదరాబాద్లో ఆఫీసు క్లోజ్ అయిందని మనకు తెలుసు, ఎక్కడ హైటెక్ సిటీలో. మరి వేరే ప్లేస్లో పెట్టారా లేదన్నది కన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ ఎవరికి కూడా లేదు. కానీ యుఎస్లో ఆఫీస్ మూసినట్టు, దుబాయ్లో మూసినట్టు, ఈజిప్ట్లో మూసినట్టు, సింగపూర్లో మూసినట్టు, బంగ్లాదేశ్లో మూసినట్టు మనకేమీ చెప్పలేదు కదండి. అంటే ఇన్ని దేశాల్లో ఎక్కడో దగ్గర నుంచి ఒక ఆఫీస్ నుంచి అయితే వర్క్ జరుగుతుంది అన్నట్టుగా మీరు ఎక్కడ అర్థం చేసుకోవాలి. మళ్ళీ పర్టికులర్గా నేను అది ఇది అని చెప్పలేను కాబట్టి అఫీషియల్గా న్యూస్ లేకుండా వర్క్ అయితే జరుగుతుంది అన్నది విషయం నాకు తెలుసు. బట్ అక్కడ ఎక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను చెప్పకూడదు అన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మాట ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న వర్క్ ఏంటంటే ఆల్రెడీ టెక్ టీమ్తో వర్క్ చేపిస్తున్నారు ఒక ఆఫీస్ దగ్గర. ఆ ఆఫీస్ ఏ దేశంలో ఉందనేది మాత్రం ఎవరికి తెలియదు. ఓకేనా, మ్యాక్సిమం ఇండియా అయితే కాదన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వేరే దేశం నుంచి. ఎందుకంటే ఇండియాలో జరిగితే, అది కూడా హైదరాబాద్లో జరిగితే మనకి ఈ పాటికి ఆఫీస్ ఎక్కడ అనేది క్లారిటీ వచ్చేది. ఎందుకంటే మన వాళ్ళు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు కాబట్టి వచ్చేదన్నమాట. అలాగే ఇంకోటి ఏం చెప్పారంటే ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సారు ఖచ్చితంగా నెక్స్ట్ ఫేజ్ అనేది, అంటే తర్వాత రాబోయే ఫేస్ అనేది మనకి చాలా ముఖ్యమైన దానిగా ఉంటుంది. అలాగే గతంలో జరిగిన విషయాలన్నింటినీ కూడా మన యాస్ సార్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రీసెర్చ్ చేస్తున్నారు. అలాగే ప్రతి దాన్ని నిదానంగా సరి చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టుగా రెడ్ సార్ అయితే ఈ యొక్క లైవ్లో చెప్పడం జరిగిందండి. ఓకేనా, మ్యాక్సిమం అయితే చాలామంది ఫౌండర్స్కి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇంకా ఎప్పుడు జీకే గారు కంపెనీ వస్తుందా లేదా, 6 సంవత్సరాలు అయిపోయింది, ప్రతిసారి యాస్ సార్ వస్తున్నారు కానీ డేటు ఏదో ఒక డేటు ఏదో టైం అని చెప్పట్లేదని కొన్ని రకాల ఇబ్బందులు అనేది ప్రతి ఒక్క ఫౌండర్ మధ్యలో అయితే మెరుస్తున్నాయి. కొంతమంది కొంచెం హైప్ క్రియేట్ చేయడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. కొంతమంది వ్యక్తులు మళ్ళీ పర్సనల్గా వాళ్ళ పేర్లు ఊర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు హైప్ చేస్తున్నారు అనేది వాళ్ళు చేసిన సబ్జెక్ట్ బట్టి, వాళ్ళు చేసేదాన్ని బట్టి మీకే అర్థమవుద్ది. కాబట్టి ఎప్పుడు కూడా ఓవర్ హైప్ వద్దు, అంటే అతిగా మనం హైప్ చేయొద్దు. అలాగని చెప్పి ఎప్పుడు కూడా నెగిటివ్ చేయొద్దు. ఓకేనా, అతి చేయొద్దు, నెగిటివ్ చేయొద్దు. జస్ట్ ఎలా ఉన్నది అలా చెప్పినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండరు వారి యొక్క పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎక్కువగా హైప్ క్రియేట్ చేయడం వల్ల వాళ్ళు చేసుకున్న పనులు చేసుకోవడం మానేసి ఇంకా అప్పులు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా ఎక్కువగా నెగిటివ్ చేయడం వల్ల వాళ్ళకి కంపెనీ మీద ఉన్న నమ్మకం పోతుంది, అలాగే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రెండు చేయొద్దు, మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాము. కష్టమో నష్టమో ఖచ్చితంగా కంపెనీ మన కోసం వర్క్ చేస్తుంది, ఆ విషయం మనకు తెలుసు కాబట్టి మనం ఆ రకంగానే ముందుకు వెళ్దాం. ఓకేనా ఫౌండర్స్, మీ అందరికి క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఒక 2 రోజులు బట్టి చెప్తున్నాను, ఈరోజు కూడా చెప్తున్నాను అనమాట, తిట్టుకోకుండా. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఒకటికి 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే నేను ఏదో కమిషన్లో తీసుకొని సంపాదించాలనే ఆలోచన అయితే నాకు లేదు కాబట్టి కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జెస్సీ సార్ సంబంధించిన ఒక కాన్సెప్ట్ అనేది ఉంది, ఏ స్క్వేర్ బై ట్రేడ్ అనేది. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కింద వాట్సాప్ గ్రూప్ అనేది ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే దానికి సంబంధించిన క్లారిఫికేషన్స్ కానీ ఏదైనా ఉంటే దాంట్లో అడ్మిన్ నేనే మాట, అంటే వాట్సాప్ గ్రూప్లో అడ్మిన్ నేనే. మీరు నాకు వాట్సాప్ మెసేజ్ అయినా చేయొచ్చు, లేదంటే కాల్ చేసినా సరే మీకు దానికి తగ్గ క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే క్లారిటీ ఇవ్వకుండా కంగారు కంగారుగా జాయిన్ చేయించకూడదు, డబ్బులతో పెట్టుబడులు. పైగా ఆన్లైన్ వ్యాపారాలు అన్నవి కొద్దిగా రిస్క్ ఉంటాయి కాబట్టి రిస్క్ తీసుకోగలను అనుకున్న వాళ్ళు మాత్రమే అందులో జాయిన్ అయ్యి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ చేయండి. ఎందుకంటే ఆన్లైన్ పేమెంట్స్కి ఎవరు కూడా పర్టికులర్గా ఒక గ్యారంటీ ఇవ్వలేరు. కానీ నేను మాత్రం ఖచ్చితంగా ఒక 10% మాత్రం గ్యారంటీ ఇవ్వగలను. మీరు పెట్టే పెట్టుబడిలో నాకు వచ్చే లాభంలో ఆ లాభం ఏదైతే ఉందో ఆ 10% కూడా ఒకవేళ ఏమైనా ఇబ్బంది వస్తే మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మిగతా వాళ్ళు ఇది కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వరు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జెస్సీ సార్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఒకవేళ అందులో పెట్టుబడి పెట్టాలనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే మీరైతే నాకు అందులో కాల్ చేయొచ్చు. సింపుల్గా చెప్పాలంటే అదొక ట్రేడింగ్కి సంబంధించిన బిజినెస్ అండి. ఇలాంటివి చాలా వచ్చినాయి గతంలో కూడా. కానీ మనం దీని గురించి ఎందుకు చెప్తున్నామంటే పెద్ద పెద్ద లీడర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పైగా డైరెక్ట్గా సీఎండీలతో వాళ్ళతో మాట్లాడిన తర్వాత కంపెనీ పర్లేదు కొంతకాలం ఉంటుందనే ఒక ఉద్దేశం మీదకి వాళ్ళైతే ఈ కంపెనీ గురించి ప్రజెంట్ చేస్తున్నారన్నమాట. మనం మరీ ఎక్కువ సంవత్సరాలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక 5-6 నెలలు ఉన్నా చాలు మనకి. ఎందుకంటే మనం పెట్టిన పెట్టుబడి ప్రజెంట్ 2% అనేది వస్తుందన్నమాట. మనం ఎంత పెట్టుబడి పెట్టినా 2% అనేది వస్తుంది. ఆ 2% మనకి 50 రోజుల్లో మనం పెట్టిన పెట్టుబడి వస్తుంది. శని ఆదివారాలు మాత్రం రాదు, ఎందుకంటే ట్రేడింగ్ బిజినెస్లు శని ఆదివారాలు ఉండవు కాబట్టి 50 రోజుల్లో మనం ఎంత అయితే పెట్టామో అంత పెట్టుబడి బ్యాక్ వస్తుంది. ఇంకో 50 రోజులు మనకి దానికి డబుల్ వస్తుందన్నమాట. కాబట్టి మనం ఇక్కడ ఎగ్జాంపుల్కి ఒక 6 నెలలు ఈ కంపెనీ మనకు వర్క్ అయినా చాలు, 6 నెలలు వర్క్ అయినా ఖచ్చితంగా మనం లాభంతోనే బయటికి రావడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చి ఒక 5-10 రోజులు అటు ఇటు అయినా సరే ఇబ్బంది పడినా మీరు నాకు ఒకవేళ నా కింద జాయిన్ అయితే ఖచ్చితంగా నా దగ్గర నుంచి మీరు మీ యొక్క 10% నేను రిటర్న్ మీకు వేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే నా నుంచి నేనైతే ఇది మాత్రమే మీకు ఇవ్వగలను సెక్యూరిటీ పరంగా. పూర్తిగా అయితే నేను 90% పూర్తి రిస్క్ నేను తీసుకోలేను. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి చేసుకుంటాను, రిస్క్ తీసుకుంటాను అనుకుంటేనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఓకేనా? 7207806195 నెంబరు. దయచేసి జెస్సీ సార్ కాన్సెప్ట్కి సంబంధించి మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి, కొంచెం ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోగలరు. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.